నిన్న ఏదైతే శాసన మండలిలో ఏర్పడినటువంటి ఐదు ఖాళీలు ఉన్నాయో, పొత్తు ధర్మంలో భాగంగా, మిత ధర్మంలో భాగంగా జనసేన పార్టీకి ఒకటి, భారతీయ జనతా పార్టీకి ఒకటి, మిగిలిన మూడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మాన్యశ్రీ ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముగ్గురిని ప్రకటిస్తే, ఇద్దరు బీసీలు, ఒకరు ఎస్సీ సామాజిక వర్గం. బీసీలకు సంబంధించి రాయలసీమకు చెందినటువంటి బీటీ నాయుడు గారు, అదేవిధంగా కోస్తాంధ్రాకి సంబంధించి నెల్లూరుకు సంబంధించినటువంటి బీదా రవిచంద్ర గారు, ఉత్తరాంధ్రకు సంబంధించి మరి యువత కోటాలో ఒక మహిళకి నిన్ననే మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి సందర్భంలో దళిత మహిళ అయినటువంటి గీష్మా గారికి ఈ మూడు పేర్లు కూడా ప్రకటించటం మరొకసారి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండ, బడుగు బలహీన వర్గాలకు అండ, బీసీల జెండా అని కూడా ఈరోజు నిరూపించారు. బడుగు బలహీన వర్గాలకి, మరి ముఖ్యంగా బీసీలకు వెన్నంటూ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా మరొకసారి నిన్న జరిగినటువంటి ఏదైతే శాసనమండలి ఎన్నికుందో నిరూపించబడింది. ఇవాళ మాటలు చెప్పటం వేరు, చేతల్లో కావాలా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా నా ఎస్సీలు నా బీసీలు అని మాట్లాడేవాడు. ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి మీరు ఈ విధంగా ప్రకటించారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత రాకముందు కూడా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీ వర్గాలు కురవృత్తులు చేసుకుని బతుకుతూ ఉండేవాళ్ళు. అలాంటిది మొట్టమొదటిసారిగా బీసీలు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యాపార పరంగా వెనకబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలో ఇరవై శాతం వాటా ఇచ్చి బీసీలకు మొట్టమొదటిసారిగా రాజ్యాధికారం ఇచ్చినటువంటి మహోన్నత వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ వారసత్వాన్ని కొనసాగించి ఇరవై శాతాన్ని ముప్పై మూడు శాతం చేశారు. అంతేకాదు, ఆయన ఈ ఎవరైతే ఈ బడుగు బడుగు బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీ వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్ళాలి, సామాజికంగా వెళ్ళాలి, విద్యాపరంగా వెళ్ళాలి, రాజకీయంగా వెళ్ళాలని చెప్పి ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ పాఠశాల, మూడు కిలోమీటర్లకు ఒక యూపీ పాఠశాల, ఐదు కిలోమీటర్లకు ఒక జిల్లా పరిషత్ పాఠశాల, నియోజకవర్గంలో ఒక ఐటీఐ, అదేవిధంగా డివిజన్ స్థాయిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, జిల్లా స్థాయిలో ఒక మెడికల్ కాలేజీ తెచ్చి ఇంత పెద్ద ఎత్తున సంస్కరణలు చేయటం వల్ల బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలందరూ కూడా చదువు పట్ల ఆకర్షితులై ఈ రకంగా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లారు. ఆ విధమైనటువంటి అవకాశాన్ని ఆనాడు ఎన్టీఆర్ గారు కానివ్వండి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకి కల్పించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీదని తెలియజేసుకుంటూ ఇవాళ చూసుకున్నట్టయితే ఇవాళ బీసీలకి క్యాబినెట్లో ఎనిమిది మంది మంత్రులకి ఇచ్చి అగ్రతాంబూలం ఇచ్చినటువంటి పార్టీ ఇవాళ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. అంతేకాదు ఇవాళ చూసుకున్నట్టయితే చీఫ్ సెక్రటరీగా ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, విభజిత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మొట్టమొదటిసారిగా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కె విజయానంద్ గారిని చీఫ్ సెక్రటరీగా పెట్టాం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎప్పుడన్నా పెట్టారా ఆ విధంగా? మీ హయాంలో చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారు, డీజీపీగా కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కానీ మొన్న నిన్న మొన్న రిటైర్ అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారు బీసీ సామాజిక వర్గాన్ని మరి మేము నియమించామని కూడా గర్వంగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు ఇవాళ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. అంతేకాదు నామినేటెడ్లో మొట్టమొదటి పదవిని పొల్యూషన్ బోర్డు కంట్రోల్ చైర్మన్గా కృష్ణయ్య యాదవ్ గారిని నియమించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీ వర్గానికి చెందినటువంటి కృష్ణయ్య గారిని. ఈ విధంగా ఇవాళ ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా ఇవాళ ముద్దాడ రవిచంద్ర గారు ఉన్నారు. అంతేకాదు ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి శాసనసభ ఉందో స్పీకర్గా చింతకాయల అయ్యన్నపాత్రుడి గారిని ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి నియమించిన విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా ఇవాళ గమనిస్తా ఉన్నారు. ఇవాళ అంతేకాదు ఇవాళ పదవులతో పాటు ఇవాళ సంక్షేమం కూడా, అభివృద్ధి కూడా చూసుకున్నట్టయితే మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు కేటాయించాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చేపాటికి నలభై ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ విధంగా బీసీలకి ఎప్పుడైనా సరే అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ, ఈరోజు ఎన్డీఏ కూటమి అన్న విషయాన్ని గుర్తెరగాలని చెప్పి ఇవాళ తెలియజేస్తా ఉన్నాం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు. వాళ్ళ పేపర్ కానీ వాళ్ళ టీవీ కానీ ఏదో సీనియర్లకు అన్యాయం జరిగిందనో లేకపోతే ఏదేదో పిచ్చి రాతలు రాస్తా ఉన్నారు, మైండ్ చెడిపోయి. ఇవాళ నేను ఒక్కటే మనవి చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఈనాటి వరకు కూడా బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి. కానీ బడుగు బలహీన వర్గాలకి కత్తిపీట వేసింది జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా. కత్తిపీట ఇటువే కాదు, గొంతులు కోసేసేశారు. అది ఏంటి అనేది కూడా మీకు ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఇవాళ గతంలో వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల అధికారంలో ఉంటే నామినేట్ పదవులు ఎవరికిచ్చారు? టీటీడీ ఎవరికిచ్చారు? ఆర్టీసీ ఎవరికిచ్చారు? హౌసింగ్ ఎవరికిచ్చారు? పొల్యూషన్ బోర్డు కంట్రోల్ చైర్మన్ ఎవరికిచ్చారు? మొత్తం పదవులన్నీ ఒకే సామాజిక వర్గానికి, నీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు కదా. అంతేకాకుండా జోనల్ ఇన్ఛార్జీలు ఉండేవాళ్ళు నాలుగు ప్రాంతాల్లో నలుగురు. ఒక ఆయన ఉత్తరాంధ్రలో మరి విజయసాయిరెడ్డి ఆయన ఉండేవారు. అదేవిధంగా ఇక్కడికి వస్తే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మరి రాయలసీమ వెళ్తే సుబ్బారెడ్డి గారు, మధ్యలో ఇంకొక రెడ్డి గారు. ఈ విధంగా పార్టీని కూడా వాళ్లే పరిపాలన చేసినటువంటి పరిస్థితి మనం ఆ రోజున చూడటం జరిగింది. పార్లమెంట్ పార్టీ లీడర్లుగా ఎవరు ఉండేవాళ్ళు? విజయసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి, అక్కడ కూడా వాళ్లే ఉండేవాళ్ళు. ఇవాళ చూడండి, కేంద్రంలో ఒక బీసీ బిడ్డ, మరి ఆనాడు మరి కింజరపు ఎర్రమనాయుడు గారు మంత్రిగా, పార్లమెంట్ పార్టీ లీడర్గా ఢిల్లీలో బ్రహ్మాండమైనటువంటి కీలక పాత్రను తెలుగుదేశం పార్టీ తరపున పోషిస్తే, ఈ రోజున వారి కుమారుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఢిల్లీలో తెలుగుదేశం పార్టీ పక్షాన ఏ విధమైనటువంటి పాత్రను నిర్వహిస్తామన్నారో, ఒక బీసీ బిడ్డగా ఎలాంటి అధికారాన్ని చెలాయిస్తామన్నారో ఇవాళ దేశం మొత్తం కూడా గమనిస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మీ అందరికి కూడా తెలుసు, ఈ రోజున ఉత్తరాంధ్ర నుంచి ఎవరైతే ఎస్సీ మహిళకు అధికారం అవకాశం ఇచ్చామో శాసనమండలి సభ్యురాలుగా, వాళ్ళ తల్లిగారు ప్రతిభా భారతి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ స్పీకర్గా దళిత మహిళగా అవకాశాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు, ఈ దేశంలోనే అత్యున్నతమైనటువంటి పార్లమెంటుకి స్పీకర్గా ఆనాడు మా స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు స్పీకర్ అయ్యారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం. దేశ ప్రజలందరూ కూడా మరి ముక్కునే వెలేసుకునే విధంగా ఆ రోజున ఆయన బ్రహ్మాండమైనటువంటి పాత్రని తెలుగుదేశం పక్షాన్ని నిర్వహించినటువంటి సంగతి దేశ ప్రజలందరూ కూడా తెలుసు.
ఈ విధంగా బడుగు బలహీన వర్గాలకు మేము ఎప్పుడూ కూడా అండదండలుగా ఉన్నటువంటి పార్టీ, అధికారాన్ని ఇచ్చినటువంటి పార్టీ, రాజ్యాధికారాన్ని ఇచ్చినటువంటి పార్టీ, విద్యను అందించినటువంటి పార్టీ, ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు వస్తే ఐదు వందల మందిని ఊచకోత కోసేశారు. తోట చంద్రయ్య ఏ విధంగా చంపారో అందరూ చూశారు. జల్లయ్య ఏ విధంగా చనిపోయాడో చూశారు. ఒక మాస్క్ కోసం ఒక డాక్టర్ గారు ఏ విధంగా చనిపోయాడో చూశారు. అదేవిధంగా వైసీపీ శాసన మండలి సభ్యుడు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఏ విధంగా డోర్ డెలివరీ చేశారో చూపారు. ఒక చిన్న బిడ్డ అమర్నాథ్ గౌడ్ని ఏ విధంగా హతమార్చారో ఈ ప్రజలందరూ కూడా చూశారు. అంతేకాదు, ఊచకోత కోయటమే కాదు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు. వేలాది మంది మీద అక్రమ కేసులు పెట్టి జైలుకి పంపించారు ఈ పార్టీ. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల మీద అక్రమ కేసులు పెట్టి ఇవాళ అచ్చెన్నాయుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, మరి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు కావచ్చు, ఈ విధంగా బడుగు బలహీన వర్గాల మీద కేసులు పెట్టి జైలుకు పంపినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఇవాళ వీళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతామన్నారు, వీళ్ళేదో ముసలి కన్నీరు కారుస్తామన్నారు. నిజంగా మీరు చేసినటువంటి అరాచకాలు, మా నిధులు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల బీసీల నిధులు దారి మళ్ళిచ్చారు, ఎస్సీల నిధులు దారి మళ్ళిచ్చారు, బీసీలకు సంబంధించిన ముప్పై మూడు పథకాలు రద్దు చేశారు. విదేశీ మా బిడ్డలందరూ కూడా ఎస్సీ బీసీ మైనార్టీ వర్గాలు విదేశాలకు వెళ్ళి చదువుకుంటుంటే విదేశీ విద్యను రద్దు చేశాడు. ఈయన బిడ్డలు మాత్రం లండన్లో చదువుకోవాలి, ఈయన నాయకుల బిడ్డల దేశాల్లో ఇతర దేశాల్లో చదువుకోవాలి, మా బిడ్డలు మాత్రం బడుగు బలహీన వర్గాల బిడ్డలు మాత్రం చదవటానికి లేదు దీనికి. ఈయన నా ఎస్సీ నా బీసీ మాటల్లోనే ప్రేమ మీది, చేతల్లో మాత్రం నిజంగా ఆదరించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, అన్నా క్యాంటీన్లు, పేద బడుగు బలహీన వర్గాలు పట్టణ ప్రాంతాలకు వచ్చి ఏదన్నా అమ్ముకుని కా కాయ కట్టు అమ్ముకుని నాలుగు రూపాయలు సంపాదించుకుని ఏదన్నా ఒక ఐదు రూపాయలతో అన్నం తిని వెళ్తా ఉంటుంటే అన్నా క్యాంటీన్లు మూసేసి పేదవాడి నోట్లో మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి? మీరు మీ ప్రభుత్వం ఇవాళ అదే అన్నా క్యాంటీన్లు తెరిపించి బ్రహ్మాండంగా పేదవారికి అండగా నిలిచినటువంటి పార్టీ ఎన్డీఏ కూటమి. కనీసం ఇవాళ మేము అడుగుతున్నాము, మీ మంత్రులు కనీసం ఏదన్నా సందర్భం వస్తే కనీసం ప్రెస్ మీట్ పెట్టన్నా చెప్పనిచ్చారా మీరు? ఏది మాట్లాడాలన్నా సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి తప్పితే ఎవరినైనా మాట్లాడనిచ్చారా మీరు? ఎవరితోనైనా ఒక మాట చెప్పనిచ్చారా మీరు? లేదే. మొత్తం అన్ని శాఖలకు సంబంధించినటువంటి విషయాలు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పేవాడు. వాళ్ళు మా మంత్రులు చూడండి ఏ విధంగా మాట్లాడుతున్నారు, నియోజకవర్గాలను ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో చూడండి.
మీరు మొత్తం ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా గోతులమయం చేసి వదిలిపెట్టారు. మేము అవన్నీ కూడా పుడుస్తూ ఉన్నాం. అంతే పూడ్చడమే కాదు, గడిచినటువంటి ఆరు నెలల్లోనే నాలుగు వేల ఐదు వందల కోట్లు విడుదల చేసి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ద్వారా పవన్ కళ్యాణ్ గారు మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసినటువంటి ప్రభుత్వం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం, దానికి నాయకత్వం వహిస్తుంది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఈ విధంగా బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు అండగా ఉండటమే కాదు, ఎప్పుడు కూడా ఈరోజు మూడు పదవులు ఇచ్చినా రేపు భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఎవరిని ఏ సందర్భంలో ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనటువంటి పరమైనటువంటి వ్యక్తి ఆయన. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బీసీలకు కీలకమైనటువంటి ఆనాడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇరవై శాతాన్ని చంద్రబాబు నాయుడు గారు ముప్పై మూడు శాతం చేస్తే జగన్మోహన్ రెడ్డి ముప్పై మూడు శాతాన్ని ఇరవై మూడు శాతం చేశారు. అంటే పది శాతం పోయింది బీసీల రిజర్వేషన్. పదహారు వేల ఎనిమిది వందల మంది రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా రావాల్సిన పదవులు కోల్పోయారు. ఇవాళ ఎంత కీలకమైన విషయాన్ని అంత అశ్రద్ధ చేసి ఇవాళ నా ఎస్సీలు నా బీసీలు అంటే ఎవరు నమ్మరు. మీరు మాట్లాడేది మాటలకే పరిమితమైంది, చేతల్లో నిజంగా అది చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి అని కూడా సగర్వంగా మనవి చేస్తూ, నిరంతరం సమాజాన్ని అధ్యయనం చేస్తూ, అన్ని వర్గాలకు సమన్యాయాన్ని పాటిస్తూ, వర్గాల మధ్య సమతుల్యాన్ని పాటిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఐక్యతగా ఉంటుంది, కలిసికట్టుగా వెళ్తుంది. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా మీరు ఏమీ చేయలేరు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ప్రజలందరూ కూడా ఎన్ని కూడా గమనిస్తూ ఉన్నారు ఎవరేం చేస్తున్నారని. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు, నిధులన్నీ కూడా దారి మళ్ళిచ్చేసావు, మొత్తం వ్యవస్థలన్నీ కూడా ధ్వంసం చేసావు, నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావని చెప్పి ఇంటికి పంపించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా నువ్వు నాటకాడాలు ఆడాలంటే కుదరదు, గుర్తుపెట్టుకో, ఖబర్దార్.